Kantara Chapter 1 సంచలన విజయం సాధిస్తోంది. కర్ణాటకలో టికెట్ రేట్లపై కోర్టు స్టే భారీ లాభాలను తెచ్చిపెట్టింది. ఇతర సినిమాల పరిస్థితి ఏమిటి? బాక్సాఫీస్ వద్ద ఎలాంటి పోటీ ఉంది? ఈ విషయాలన్నీ ఇప్పుడు చూద్దాం. Kantara Chapter 1 కర్ణాటకలో 165 కోట్ల వసూళ్లతో దూసుకెళ్తోంది. కోర్టు తాత్కాలిక ఉపశమనంతో టికెట్ రేట్లు 500 నుంచి 2000 వరకు పెంచడం వల్ల రికార్డు ఓపెనింగ్స్ నమోదయ్యాయి. ఒకవేళ రేట్ల పరిమితి ఉంటే వసూళ్లు 100 కోట్ల వద్ద ఆగిపోయేవని బాక్సాఫీస్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. దీపావళి సీజన్తో ఒక్క కర్ణాటకలోనే ఈ చిత్రం 200 కోట్ల క్లబ్లో చేరే అవకాశం ఉంది. తెలుగు, హిందీ భాషల్లోనూ మంచి వసూళ్లు రాబడుతున్నాయి. ప్రస్తుతం పెద్దగా పోటీ లేకపోవడంతో ఈ సినిమా మరింత బలంగా నిలదొక్కునే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఇతర కన్నడ సినిమాల టికెట్ రేట్ల పరిమితి వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. కర్ణాటక ప్రభుత్వం 250 గరిష్ట రేటు నిబంధనను కఠినంగా అమలు చేస్తోంది. ఈ నేపథ్యంలో చిన్న, మధ్యతరగతి సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఆకట్టుకోవడం కష్టంగా మారింది. కాంతారా లాంటి భారీ చిత్రాలు మాత్రమే కోర్టు ఉపశమనంతో లాభపడుతున్నాయి. సుధీర్ బాబు జటాధర సినిమాతో సందడి చేయనున్నారు. డివోషనల్ బ్యాక్ డ్రాప్ తో వస్తున్న ఈ చిత్రం నవంబర్ 7న విడుదలవుతోంది. లేటెస్ట్ పార్టీ సాంగ్ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ఈ సినిమా గురించి ఆసక్తికర విషయాలు ఇప్పుడు చూద్దాం. సుధీర్ బాబు నటిస్తున్న జటాధర సినిమా డివోషనల్ నేపథ్యంలో రూపొందుతోంది. డిసెంబర్ 7న ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమవుతున్న ఈ చిత్రం ఇప్పటికే అంచనాలను పెంచింది. మేకర్స్ విడుదల చేసిన ట్రైలర్, పోస్టర్లు ఆడియన్స్ ను ఆకట్టుకున్నాయి. ఇటీవల విడుదలైన మూడో సింగిల్ ట్రెండ్ సెట్ చేయి పిల్లోడా సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ పార్టీ సాంగ్ లో Sudheer Babu stylish look, energetic dance steps అదరగొట్టాయి. శ్రేయా శర్మ అందంతో మెరిసింది. శ్రీమణి రాసిన లిరిక్స్, రాయిస్ అండ్ జైన్ సంగీతం, స్ఫూర్తి జితేందర్, రాజీవ్ రాజ్ గాత్రాలు పాటకు జోష్ తెచ్చాయి. ప్రమోషన్స్ లో స్పీడ్ పెంచిన మేకర్స్ ఈ సినిమాను హిందీ, తెలుగు భాషల్లో రిలీజ్ చేయనున్నారు. సుధీర్ బాబు వైవిధ్యమైన పాత్రలతో గతంలో మెప్పించినట్లే ఈ సినిమాలోనూ తన నటనతో ఆకట్టుకునే అవకాశం ఉంది. ఈ పార్టీ సాంగ్ సిల్వర్ స్క్రీన్ పై మరింత హైప్ సృష్టించనుంది.